మైనర్ మీడియాల్ని డిస్టర్బ్ చేసే పనిలో ఉన్నారు. అంటే అసలు పాఠశాలలు ఈ రోజున పాఠశాలలు ఎఫ్ఎస్లు అంటున్నారు. హై స్కూళ్ళల్లో ఉన్న ప్రైమరీ పిల్లలకేమో 10కి ఇంత విపరీత ధోరణిలో విద్యా
అన్ని పాఠశాలల్లో మాతృభాష మాధ్యమాన్ని, అన్ని పాఠశాలల్లో మాతృభాష మాధ్యమాన్ని ప్రభుత్వం పాటిస్తున్న అసంబద్ధమైన విధానాలని విడనాడాలి. ప్రభుత్వాన్ని నియమించాలి. 12వ పిఆర్సీని వెంటనే నియమించాలి. 12వ పిఆర్సీని వెంటనే అమలు చేయాలి. 29% ఐఆర్ని వెంటనే అమలు చేయాలి. 29% ఐఆర్ని వెంటనే.
కాపాడుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్గా మూడంచెల ఉద్యమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. మొదటగా తాలూకా స్థాయి ధర్నాలు రాష్ట్రంలో ఉన్న అన్ని పాత తాలూకా కేంద్రాల్లో ఈ రోజున నిరసన ప్రదర్శనలు చేస్తూ ఉన్నాము. 9వ తేదీన జిల్లా వ్యాప్త ధర్నాలని, 14వ తేదీ రాష్ట్ర ధర్నాకి పిలుపు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దీనిలో ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నినాదం ఏదైతే ఉందో బాధ్యతలకు నిలబడు అని, విద్యా వ్యవస్థను కాపాడుకోవటం ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్గా మా బాధ్యత అని భావించి ఈ రోజున ఈ నిర్ణయం తీసుకున్నాం. గత గవర్నమెంట్లో 117 జీవో తీసుకొచ్చి 6 రకాల పాఠశాలలు ఏర్పాటు చేసిన ఫలితంగా 10 లక్షల మంది పిల్లలు మన పాఠశాలల నుంచి ప్రైవేటు పాఠశాలకు వెళ్ళారు. 12,000 పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలు అయ్యాయి. 6,000 పాఠశాలలు మూతపడ్డాయి. మరి ఈ గవర్నమెంట్ రాకముందే 117 రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి కట్టుబడి 117 రద్దు చేస్తామని చెప్పి ఏదైనా సమస్యలుంటే మీరు ప్రతి వారము కమిషనర్తో మీటింగు ఏర్పాటు చేయమని చెప్తా ఉన్నారు. ఆ విధంగానే కమిషనర్ గారు ఉపాధ్యాయ సంఘాలతో మీటింగ్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. కానీ చాలా సమావేశాలకు వెళ్ళాం మేము. ఏ సమావేశంలో కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్గా మేమిచ్చిన విద్యా వ్యవస్థకు ఉపయోగపడే సూచనలు వాళ్ళ పరిగణలోనికి తీసుకోలేదు. పాఠశాలలు అంటే 1 నుంచి 5 ప్రైమరీ పాఠశాలలు గాను, 6 నుంచి 10 లేక 12ని ఉన్నత పాఠశాలలు గాను ఉంచాలి. ఇది ఎప్పటి నుంచో వస్తున్న పాత విధానం, ఆచరణలో ఉన్న విధానం. దాన్ని తీసేసి ఈ రోజున 9 రకాల పాఠశాలల్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మోడల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తామన్నారు, క్లాస్కో టీచర్ ఇస్తామన్నారు, మంచిదే. కానీ ఎఫ్ఎస్ల పేరుతో 1:30 అని 1 నుంచి 5 తరగతులున్న బేసిక్ స్కూల్లో కూడా 1:30 అని చెప్తూ, అదే ఉన్నత పాఠశాలలో 1 నుంచి 5 తరగతులను కలిపి, అంటే గత గవర్నమెంట్లో ఉన్నత పాఠశాలలో 3, 4, 5 తరగతులనే కలిపారు. కానీ ఈ గవర్నమెంట్లో 1 నుంచి 5 తరగతులను కూడా ఉన్నత పాఠశాలలో కలిపి ఒక గందరగోళ పరిస్థితి ఏర్పాటు చేస్తూ 9 రకాల పాఠశాలను ఈరోజు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీని వలన ఎంత నష్టం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. విద్యా సంస్కరణలు చేస్తామని ఆ రోజున విద్యాశాఖ మంత్రి గౌరవ లోకేష్ గారు చెప్పారు. ఆ నిర్ణయం తీసుకున్నామన్నారు. నిర్ణయం తీసుకోవడం ఎంత ముఖ్యమో ఆ నిర్ణయాన్ని ఆచరణలో పెట్టి విద్యా వ్యవస్థను బాగు చేయడం కూడా అంత ముఖ్యమే. కానీ విద్యా వ్యవస్థ మీద కొంచెం పట్టు జార విడిచారేమో ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు అనే భావన కలుగుతోంది. గత గవర్నమెంట్లో ఐఏఎస్ ద్వారా పాలన జరిగితే ఎంత నష్టం జరిగిందో మనందరికీ తెలిసిన అంశమే. కానీ ఈనాడు కూడా ఐఏఎస్ల ద్వారానే వాళ్ళ ఆలోచనల్ని ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు పరిగణలోనికి తీసుకుంటున్నట్లుగా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఉపాధ్యాయ సంఘాలతో మీటింగ్ పెడుతున్నారు, కానీ ఉపాధ్యాయ సంఘాలు చేసిన సూచనల్ని ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి కమిషనర్ ద్వారా వెళ్తున్నాయా లేదనేది ఒక ప్రశ్నార్థకం. మరి ఇలాంటి పరిస్థితుల్లో గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఇనిషియేట్గా తీసుకొని ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడి పాఠశాల వ్యవస్థ నాశనం కాకుండా కాపాడాల్సిన బాధ్యత కూడా ఉందనేది మేము భావిస్తా ఉన్నాము. అందుకే ఉద్యమం చేస్తున్నాం. అదే కాకుండా ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు 10 నెలల పైన అయింది. పిఆర్సీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. పిఆర్సీ కమిషన్ని అది మాట ఇచ్చారు, మేము రాగానే మెరుగైన ఐఆర్ ఇస్తాము, పిఆర్సీ కమిషన్ వేస్తామని చెప్పారు. మరి ఇప్పటికీ 3 డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం 3 డిఏలు వాళ్ళ ఉద్యోగులకి ఇచ్చింది. ఆ 3 డిఏలు ఇవ్వాలి, 11వ పిఆర్సీ బకాయిలు ఇవ్వాలి. ఈఎల్స్ ఉన్నాయి, టీచర్లు పెట్టుకున్న ఈఎల్స్ 3 సంవత్సరాలు అవుతుంది, అవి క్రెడిట్ కావటం లేదు. ఇవన్నిటి మీద కూడా ఈరోజు ఉద్యమానికి పిలుపు ఇచ్చి సక్సెస్ చేసుకుంటున్నాము. మరి ఈ సమస్యల మీద ప్రభుత్వం ఆలోచన చేసి విద్యా వ్యవస్థను కాపాడుకోవడానికి ఇమీడియట్గా విద్యాశాఖ మంత్రి మీటింగ్ ఏర్పాటు చేసి ఉపాధ్యాయుల్ని ప్రత్యక్షంగా కలిసి సమస్యలు ఏమున్నాయి, సూచనలు ఏమున్నాయి అనేది పరిగణలోనికి తీసుకొని, ఇంకా ఆలస్యం కాలేదు, విద్యా సంవత్సరం మొదలు కావడానికి ఇంకా కొంత టైం ఉంది కాబట్టి వెంటనే సమావేశం ఏర్పాటు చేసి చర్చించి విద్యా వ్యవస్థ సంస్కరణ కోసము, బాగు కోసము, విద్యా వ్యవస్థను నిలబెట్టుకోవడం కోసం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road, Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో 200 గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు.
Southern developers వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanteru road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. APCRDA approved. 40 అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, 24/7 security, clear title, spot registration, 100% vastu. వివరాలకు project office, villa number 1, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell 9949948949.